హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను ఆఫ్రికాలో ఉన్న మీ ఆంధ్ర పిల్ల లక్ష్మిని. మనకి స్వీట్ తినాలనిపించినప్పుడు చాలా తక్కువ టైంలో ఐదే ఐదు నిమిషాల్లో రెడీ అయ్యే స్వీట్ మీ అందరికీ నేను చేసి చూపిస్తానండి. అదేదో కాదండి, రవ్వ కేసరి. చూసారు కదండి ఎంత పూసు పూసుగా ఎంత బాగా వచ్చిందో. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. మరి ఇంకెందుకండి ఆలస్యం, రెసిపీ స్టార్ట్ చేసేద్దామా? ముందుగా రవ్వ కేసరి చేయడానికి కావాల్సిన పదార్థాలు: సుజీ రవ్వ, పంచదార, నెయ్యి, డ్రై ఫ్రూట్స్, ఇలాచీ పౌడర్. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి గీ అప్లై చేసుకుందాము. గీ వేడైన తర్వాత డ్రై ఫ్రూట్ డ్రై ఫ్రూట్స్ వేసుకుని వేగించుకుందాము. డ్రై ఫ్రూట్స్ వేగిన తర్వాత ఇందులో సుజీ రవ్వని వేసుకుందాం. ఇది మొత్తం వేగేలాగా కలుపుతూ వేగించుకుందాము. ఈ రవ్వ కూడా వేగిన తర్వాత ఇప్పుడు ఇది మోస్ట్ ఇంపార్టెంట్ ఇంగ్రీడియంట్ అండి. అందరూ నార్మల్గా కూల్ వాటర్ వేసేస్తారు, కానీ బాగా హాట్ వాటర్ వేస్తే మనకి శుద్ధ కట్టకుండా పుసు పుసుగా వస్తుందండి ఇది. ఈ హాట్ వాటర్ వేసిన తర్వాత ఇది మొత్తం కలుపుకుందాము. ఇది ఇలా దగ్గర పడిన తర్వాత షుగర్ యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఫుడ్ కలర్ యాడ్ చేస్తున్నాను. ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో లాస్ట్గా ఇలాచీ పౌడర్ యాడ్ చేసి మొత్తం కలిసి తిప్పుకుని రెడీ అయిపోయింది. బౌల్లో ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము. అంతే అండి, రవ్వ కేసరి రెడీ. ఇది ఐదే ఐదు నిమిషాల్లో చాలా తక్కువ టైంలో అయిపోతుంది. అంటే చాలా బాగుంటుంది కూడా ఈ స్వీటు. చూస్తారు కదా, నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. Bye bye.